వరాల ప్రేక్షకులకు శుభోదయం. మహాగణిత నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. మనం గత వీడియోలో రవి గురించి మనం లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, రెండో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాల గురించి మనం చెప్పుకున్నాము. ఈ వీడియోలో చంద్రుడు ఒకటో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, రెండో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, మూడో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, దాని గురించి వివరంగా చెప్పుకుందాం. మీరు ఈ ఫలితాలని ఒక నోట్స్లో రాసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం నోట్స్లో రాసుకుంటే చాలా వివరంగా చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి అవకాశం ఉన్నవారు నోట్స్లో రాసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం ఒకటో స్థానంలో అంటే లగ్నంలో చంద్రుడు అంటే ఈ చంద్రుడు కూడా స్వస్థానమైన కర్కాటక రాశిలో చంద్రుడు ఉన్నట్లయితే వీరికి శుభవీక్షణ కలిగి సమస్త కళలయందు ప్రావీణ్యం సంపాదించడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా చంద్రుడు సొంత స్థానంలో ఉన్నాడు కాబట్టి వీరి జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ఎదుర్కొని జీవితాన్ని ముందుకు సాగిపోవడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా రెండో స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే వీరు చాలా కోటీశ్వరుడుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సమాజంలో గౌరవం కలుగుతుంది. కాకపోతే వీరికి విద్యనందు అంటే చదువుకునే సమయంలో కొన్ని ఆటంకాలు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ఆటంకాలని ఎదుర్కొంటే విద్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగిపోవడానికి అవకాశం ఉన్నది. ఈ ఆటంకాలు ఉన్నాయి కాబట్టి చదువులో ఇలాంటి ఆటంకాలు ఏర్పడినప్పుడు చంద్రశేఖర చంద్రశేఖర పాయమాం, చంద్రశేఖర చంద్రశేఖర రక్షాం అనే శ్లోకాన్ని చదువుకోవటం, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే విద్యలో ఎలాంటి ఆటంకం లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. వీరు మాటలు చాలా చక్కగా చాలా తీయగా మాట్లాడతారు చంద్రుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు. అదేవిధంగా చంద్రుడు మూడో స్థానంలో ఉంటే ఇది మూడో స్థానం భాతృస్థానం కాబట్టి వీరికి అన్నాదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. మూడో స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే సోదరులు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉన్నది. అదే చంద్రుడు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే తల్లి తరపున ఆస్తి కలిసి వస్తుంది. అదేవిధంగా వీరు ఏ పని చేపట్టినా, ఏ పని కార్యక్రమం మొదలుపెట్టినా అది విజయం కావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా కాకపోతే చంద్రుడు ఈ పాప దృష్టి ఉంటే ఆ తల్లికి అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా చంద్రుడు ఐదవ స్థానం, ఐదవ స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే మంచి గుణవంతురాలైన చాలా అందమైన భార్య లభిస్తుంది. అదేవిధంగా ఇది మనోస్థానం అని కూడా చెప్పడానికి అవకాశం ఉన్నది. వీరికి మంచి స్త్రీ సంతానం కలగడానికి అవకాశం ఉన్నది. కాకపోతే వీరికి విద్యనందు ఆటంకాలు ఉండటానికి అవకాశం ఉన్నది. కాబట్టి గతంలో మనం చెప్పుకున్నటువంటి ఎవరికైతే చదువులో పిల్లలకి ఆటంకాలు ఉంటాయో వారు శివుడికి సంబంధించిన సోమవారం సోమవారం ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకోవటం, అదేవిధంగా చంద్రుడికి సంబంధించిన ద్రవ్యాలు దానం చేసినట్లయితే చదువులో ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా చంద్రుడు ఐదవ స్థానంలో ఉన్నట్లయితే నీరు వల్ల మరి పాల వల్ల ఈ రెండు వ్యాపారాలు చేసినట్లయితే కొన్ని లక్ష రూపాయలు అంటే బాగా సంపాదన బాగా పెరగడానికి, బాగా వ్యాపారం బాగా సాగడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా చంద్రుడు ఆరో స్థానం, ఆరో స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే ఇది శుభస్థానంగా మనం చెప్పుకోవచ్చు. వీరికి మంచి అలవాట్లు, నిరాడంబరగా ఉండటానికి అవకాశం ఉన్నది. చంద్రుడు ఏడో స్థానం, ఏడో స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే వీరికి సంతోషకరమైన జీవితం నడుస్తుంది. అదేవిధంగా తల్లికి అనారోగ్య సమస్యలు రావడానికి కూడా అవకాశం ఉన్నది. ఈ జాతకుల్ని మనం పరిశీలించినట్లయితే వీరు చాలా చురుకుగా ఉంటారు. ఈ భార్య తరపున ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉన్నది. స్త్రీ జాతకంలో మనం చూసినట్లయితే అది వేరే విధంగా ఉంటుంది. కానీ ఈ మగవారికి మనం పరిశీలించినట్లయితే జాతకంలో ఏడో స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే వారికి వారి భార్య నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉన్నది. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే ఇది చంద్రుడికి మంచి స్థానం కాదని, శుభస్థానం కాదని మనం చెప్పుకోవచ్చు. వారి జీవితంలో అనేకమైన కష్టాలు పడవలసి వస్తుంది. చాలా శ్రమకరమైన జీవితంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి తలకు సంబంధించిన బాధలుంటాయి. రక్తదోషాలు కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. చంద్రుడు తొమ్మిదవ స్థానం, తొమ్మిదవ స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే వారికి మంచి జ్ఞానం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరి అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా ప్రయాణాలు కూడా చేయటం జరుగుతుంది. అదేవిధంగా వీరికి దైవభక్తి బాగా కలిగి ఉంటారు. అనుకోకుండా వీరికి సంపద, ధనం, డబ్బు కలిసి రావడానికి ఆస్కారం ఉంది. 10వ స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే ఇది శుభస్థానంగా మనం చెప్పుకోవచ్చు. వీరికి రియల్ ఎస్టేట్ కానీ లేదా ఆస్తి బాగా కలిసి వస్తుంది. 2-3 ఇల్లు కూడా ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా వీరికి మంచి ఆరోగ్యం ఉంటుంది. జల సంబంధమైన వ్యాపారాలు ఏది చేపట్టినా కోట్ల రూపాయలు గడించడానికి అవకాశం ఉన్నది. వీరికి మంచి గుణవంతురాలైన భార్య లభిస్తుంది అనటంలో సందేహం లేదు. 11వ స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే ఇది మంచి స్థానంగా మనం చెప్పుకోవచ్చు. స్త్రీల ద్వారా మంచి అభివృద్ధి ఉంటుంది. స్త్రీల ద్వారా బాగా సంపాదన అనేది ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరికి ఏమైనా సరే కళలు నుంచి కూడా లాభాలు ఉండటానికి అవకాశం ఉన్నది. 12వ స్థానం చివరిది 12వ స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే ఇది మంచి అని చెప్పడానికి వీల్లేదు. అన్యాయ మార్గం నుంచి డబ్బు సంపాదించడానికి అవకాశం ఉన్నది. రెండవది, వీరు ఒంటరి జీవితం గడపడానికి అవకాశం ఉన్నదన్నమాట. అయితే ఒకసారి మనం ఈ లక్షణాలు కూడా, చంద్రుడికి సంబంధించిన లక్షణాలు కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ చంద్రుడు 15 రోజులు బాగుంటుంది, 15 రోజులు మనసు అంతగా బాగుండదు. అయితే మనం ఈ చంద్రుడి నుంచి మనం ధనం, మనసు చాలా బాగుండటం అంటే చంద్రుడు ప్లస్ పాయింట్లో ఉంటే, చంద్రుడు అనుకూలంగా ఉంటే మనకి సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయం నుంచి కూడా మనకి సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్నటువంటి నీరు, జల సంబంధమైన వ్యాపారాలు కానీ పాల వ్యాపారం కూడా బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంది. స్త్రీల ద్వారా కూడా మనకి లాభం చేకూరడానికి ఆస్కారం ఉంది. పంటల నుంచి కూడా మనకి భూ సంపాదన మనకి పెరగడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా చంద్రుడు మనకి అనుకూలంగా లేకపోతే మనకి రక్త విరోచనాలు, అదేవిధంగా నీటి గండాలు ఉండటానికి, శ్లేష సంబంధించిన వ్యాధులు, అనారోగ్య సమస్యలు రావటానికి మనకి అవకాశం ఉందన్నమాట. కాబట్టి మనం ఈ శ్వాసకోశ సంబంధించిన సమస్యలు కూడా రావటానికి ఆస్కారం. కాబట్టి మనం ఒక జాతకం చెప్పేటప్పుడు మనం అన్వయించుకొని మనం చెప్పాలన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో వాటిని ఒక క్రమ పద్ధతిలో నోట్స్ రాసుకోండి. మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మనం ఫలితాలు చెప్పడానికి అవకాశం ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ఇంకా ఈ వీడియో గురించి మీరు కామెంట్ ఉంటుంది, దాంట్లో మీరు రాయండి, మీ ఫోన్ నెంబర్ కూడా వేయండి. మీరు వేసినట్లయితే దానికి నేను సమాధానం చెప్పడానికి అవకాశం ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.